కో బ్రదర్ నరేష్, మేమిద్దరం మధుసూదన్కి నిన్న జరిగిన సంఘటనలో మా బ్రదర్ ఇన్ లా దుర్మరణం పాలయ్యారు. ఆ, దీనివల్ల మా ఫ్యామిలీ అంతా చాలా డిస్టర్బ్ అయింది. ఓకే, నిన్న ఇక్కడ జరగడం సెవెన్ ఓ క్లాక్కి అట్లా మాకు తెలిసింది సార్, ఈవినింగ్ అట్లా జరిగిందని. బట్ మాకు డెత్ ఇన్ఫర్మేషన్ మాత్రం టెన్ ఓ క్లాక్ అట్లా తెలిసింది. మేము ఇక్కడ కావలి వచ్చినాం. మా అత్త మామ వాళ్ళ aged people and my fa my father in law is some heart is heart heart patient. Okay, అతనికి ఎట్లా చెప్పాలో మాకు అర్థం కావట్లేదు కొంచెం. ఆ, మా- మా మదర్ ఇన్ లా కూడా కొంచెం తనకి హై బీపీ పేషెంట్ అనమాట. కొంచెం అది మాకు it's major challenge to convey news actually.
Sir, ఇప్పుడు ఏం చెప్పున్నారు వాళ్ళకి? వాళ్ళని ఎలా కన్వే చేస్తున్నారు?
ఇప్పటికి ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి మేము అందరం చుట్టాలందరం వస్తున్నాము. వాళ్ళకి అనుమానం వస్తుంది. మేము చిన్న మేజర్ మైనర్ యాక్సిడెంట్ అయిందని చెప్పాము. వాళ్ళకి కొ- కొంచెం కొంచెం అనుమానం స్టార్ట్ అయింది అనమాట. బట్ అట్లీస్ట్ వాళ్ళు ఉండడం వల్ల అట్లీస్ట్ డెడ్ బాడీని చూసి వాళ్ళు ఏదో జరగ ఆ, దానికోసం we are trying that that angle.
ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది?
పేరెంట్స్ అయితే మాత్రం వాళ్ళు సెవెంటీ సెవెన్ ఇయర్స్ అండి. అతనికి బైపాస్ సర్జరీ ఈ మధ్యనే జరిగింది. ఆ, మా మదర్ ఇన్ లాకి కూడా తనకి చాలా హెల్త్ బాగుండదు అనమాట. అది హై బీపీ పేషెంట్ అది పరిస్థితి.